మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇవాళ దీనిలో భాగంగా మనము రేవతి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. ఓవరాల్గా వీళ్ళ సహజసిద్ధ లక్షణాలు కావచ్చు, వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు వీళ్ళ లైఫ్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, కుటుంబ వ్యవస్థ కావచ్చు, వివాహ వ్యవస్థ కావచ్చు, ఓవరాల్గా ఎలా ఉండబోతుంది వీళ్ళకి.
తప్పకుండా అండి. రేవతి నక్షత్రం యొక్క లక్షణాలు ఏమిటి అంటే వీళ్ళు మంచి అపారమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. ఇది గురువు యొక్క రాశిలో ఉంటుంది కాబట్టి జ్ఞానము, తెలివితేటలు, ఒక మెచ్యూరిటీ లెవెల్స్ చాలా బాగుంటాయి వీళ్ళకి. అంటే విశాలమైనటువంటి హృదయం, వీళ్ళు ఏదైనా సరే కొంచెం బ్రాడ్ మైండెడ్గా ఆలోచించడం, తెలివిగా ఆలోచించడం వీళ్ళ యొక్క మొదటి లక్షణం వీళ్ళవి. అయితే వీళ్ళకి నక్షత్ర అధిపతి బుధుడు అయ్యాడు ఇక్కడ. సో బుధుడు కాబట్టి వీళ్ళ నక్షత్రాధిపతి బుధుడు కనుక ఎంత బాగుంటే వీళ్ళు అంత చక్కటి జ్ఞానవంతులై ఉంటారు, అందులో ఎటువంటి సందేహము లేదు. అలాగే ఇక్కడ పుష అనేటువంటిది అధిదేవత అవుతారు. బుధుడు నక్షత్రాధిదేవ అయితే పుష అనేటువంటిది అవుతుంది. అయితే ఈ యొక్క నక్షత్రాన్ని దేని దేనికి ఎక్కువగా వాడతారు అంటే ఒక ప్రొటెక్షన్ చేయాలి, ఆ సమయంలో ఈ యొక్క నక్షత్రాన్ని వాడుతారు. ఒక గోవుని ఇంటికి తెచ్చుకోవాలి, గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు చూసారా, అలాంటివి ఏవైనా ఇంటికి తెచ్చుకోవడానికి రేవతి నక్షత్రాన్ని వాడతారు సర్వసాధారణంగా. అలాగే ట్రావెలింగ్స్కి, ప్రయాణాలకి ఈ యొక్క నక్షత్రం మంచిది అని చెప్పి చెప్పడం జరిగింది. దేవతా ప్రతిష్టలకి, లేనట్లయితే సర్వసాధారణంగా ఏదైనా దైవ కార్యాలు చేసుకోవడానికి, ఇట్లాంటి వాటికి ఈ యొక్క నక్షత్రాన్ని అద్భుతంగా వాడతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ యొక్క నక్షత్రం ఎప్పుడైతే గురువు యొక్క రాశుల్లో ఉంటుందో వీళ్ళ యొక్క ఆలోచన విధానం ఏదైతే ఎలా ఉంటుందంటే క్యాలిక్యులేటివ్గా ఉంటుంది, చాలా చక్కటి క్యాలిక్యులేషన్, అందులో కూడా ధర్మబద్ధమైనటువంటి క్యాలిక్యులేషన్. అంతేగాని వాడేదో మనం చూడట్లేదు కాబట్టి వాడిని ఏదో ముంచేద్దాం అనేటువంటి ఆలోచన ఉండదు. ఎవడో ఒకడు ఉంటాడు, రేవతిలో కూడా ఉంటారని నేను చెప్పట్లే. 1% కేసెస్ బుధుడు బాగా పాడైపోయాడు, గురుచండాల యోగం వచ్చేసింది, అప్పుడు అవతల వాడిని ఎప్పుడు ముంచుదామని చూస్తారు. కానీ 99% ఆఫ్ పీపుల్ ఎలా ఉంటారంటే వీళ్ళు ధర్మబద్ధంగా మనం వ్యాపారం చేద్దాం, ధర్మబద్ధంగా మాట్లాడదాం, నిజమే మాట్లాడాలి, అబద్ధం మాట్లాడదు, మనకెందుకు వచ్చిందే, నాకేం అవసరం, నేను దైవాన్ని నమ్ముకుంటున్నా, భగవంతుడు నన్ను చూసుకుంటాడులే అనేటువంటి లక్షణాలు పూర్తిగా ఉన్నటువంటి నక్షత్రం ఈజ్ రేవతి నక్షత్రము. వీళ్ళు ఎప్పుడైతే బుధుడు గురువు నక్షత్రానికి సంబంధాలు వచ్చాయి అంటే ఏంటి, బుధుడు యొక్క నక్షత్రంలో వీళ్ళు పుట్టారు, అది వెళ్ళి గురువు యొక్క నక్షత్రంలో ఉంది. అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళకి మనం అబద్ధం ఆడమన్నా కానీ ఎందుకు ఆడాలి, అవసరం లేదు, ఏమైపోయింది ఇప్పుడు చెప్దాం, అయితే ఏంది లేకపోతే లేదు, అలా ఉంటుంది వీళ్ళ యొక్క లక్షణం. ఎందుకంటే ధనాధిపతి కుటుంబ సంబంధించినటువంటి కారకుడు ఎవరైతే ఉన్నారో కుజుడు అవుతాడు. కుజుడు ఎక్కడైనా ఉంటే అగ్నికి మనకు అగ్నికి తుప్పు పడుతుందా ఎక్కడైనా? పట్టదు కదా. ఎవరో ఒకరు ఇప్పుడు ఒక 1000 మందిలో 1,00,000 మందిలో తీసుకుంటే ఒక్కరు మాత్రం వాళ్ళ బుధుడు పాడైపోయాడు, కుజుడు పాడైపోయాడు, నీచభంగ రాజయోగాలు లేవు, అంత నీచయోగాలు ఎక్కువ ఏర్పడ్డాయి, అప్పుడు మాత్రం వాళ్ళు భయంకరమైన అబద్ధాలు ఆడతారు. ఒక 1% పీపుల్ మాత్రమే. 99% ఆఫ్ పీపుల్ బుద్ధి కుశలత ఉంటుంది, నెగటివ్ థింకింగ్ ఎక్కువ రానివ్వరు, మ్యాక్సిమం వీలైనంత మటుకు పాజిటివ్ థింకింగ్గా ఉంటుంటారు. వీళ్ళకి ఎక్కువగా కూడా అవతల వాళ్ళకి గైడ్ చేయాలనేటువంటి బుద్ధి ఎప్పుడూ ఉంటుంది వీరికి. అంటే ఏమిటి, ఎవరైనా ఇబ్బందిలో ఉన్నారు, ఒక ఆఫీస్లో జాబ్ చేస్తున్నారు కూడా, ఎవరైనా ఇబ్బందిలో ఉన్నారు అనగానే వెంటనే వాళ్ళు వెళ్ళి ఏంటి ఎందుకు ప్రాబ్లం అవుతున్నావు, నీకేం పర్లేదు, మనం ఉన్నాంగా, మనం చూసుకుందాంలే, నువ్వు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళతో మాట్లాడితే తెలియని ఒక గైడింగ్ వీళ్ళు ఇవ్వగలుగుతారు. స్వాతి మన ఈ రేవతి నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు. అలాగే వీళ్ళకి జీవిత అన్వేషణ అనేటువంటిది ఉంటుంది. అసలు నేను ఎందుకు పుట్టాను, what is my life, నేను పుట్టినటువంటి కారణం ఏమిటి అనేటువంటి ఒక అన్వేషణ ఎక్కువగా ఉంటుంది సర్వసాధారణంగా మీన రాశిలో జన్మించిన వారికి, రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వారికి. వీరికి ఎక్కువగా అంటే ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలంటే ట్రైనింగ్ రిలేటెడ్, టీచింగ్ రిలేటెడ్. ఎందుకంటే ఇక్కడ బుధుడు శిష్యుడు, గురువు గురువు, గురు శిష్యుల సంబంధం అంటే మనం ఎలాగ వాళ్ళకి కమ్యూనికేట్ చేసి చెప్పాలి, ఎలా నచ్చ చెప్పాలి, ఏ రకంగా వాళ్ళకి చెప్తే అర్థమవుతుంది, సబ్జెక్ట్లో ఇన్డెప్త్గా ఎలా వెళ్ళాలనేటువంటిది ఉంటుంది. అయితే వీరికి రేవతి నక్షత్రం అయినటువంటిది ఏదైతే ఉంటుందో మీన రాశిలో పడింది కాబట్టి వీళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ అంతా కూడా వీళ్ళ యొక్క తండ్రితో ముడిపడి ఉంటుంది. అంటే తండ్రి సెంటర్ ఆఫ్ the ఎవరు అంటే తండ్రి. అంటే తండ్రి వల్లే నాకు ఇన్ని శుభలక్షణాలు వచ్చాయి రేవతి నక్షత్రం, తండ్రి వల్లే నేను ఆయన ఇబ్బంది పడ్డందుకే నేను ఒక ఫ్యూచర్లో మంచి స్టేజ్కి వచ్చాను, లేకపోతే ఆయన ఇబ్బంది పెట్టి ఆయన ఒక రుణాలు ఇవన్నీ నేను తీర్చుకోవాల్సి వచ్చింది అనేటువంటిది తండ్రి సెంటర్ పాయింట్ అవుతుంది వీళ్ళ లైఫ్లో. ఎందుకంటే వీళ్ళకి తండ్రి మెయిన్గా కారకుడు అవుతాడు వీళ్ళకి, రైట్. అయితే ఇక్కడ వీళ్ళకి ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి మన రేవతి నక్షత్రం వారికి అని చెప్పి చూసుకున్నట్లయితే వీళ్ళు రెండు విషయాలు ఎక్కువగా పాటిస్తుండాలి. ఎందుకంటే మెంటల్లీ స్ట్రాంగ్ అవ్వాలి. ఎందుకంటే సహజంగానే మీరు మెంటల్లీ స్ట్రాంగ్గానే ఉంటారు రేవతి నక్షత్రం వారు. ఎక్కడో చంద్రుడు పాడైతే తప్ప 99% ఆఫ్ పీపుల్ ఒక క్లారిటీతో ఉంటారు. ఏదో పిచ్చిగా ఆలోచించుకోవడం, పిచ్చి పిచ్చిగా అయిపోవడం అనేవి చాలా రేరెస్ట్ కేసెస్లో ఉంటుంది. ఒక క్లారిటీగా ఉండడం, అవతల వాళ్ళని ఎలాగ మాట్లాడితే అవతల వాళ్ళకి గైడ్ చేయొచ్చు అని అనుకోవడం, మనం నిజమే చెప్పి అవతల వాళ్ళకి మనం నొప్పించకుండా జాగ్రత్తగా మనం ఏదో ఓపెన్గా ఉందాం అనేటువంటి మైండ్ సెట్తో ఉండడం రేవతి నక్షత్రం వాళ్ళ యొక్క జన్మతా వచ్చినటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ వీళ్ళు విష్ణు సహస్రనామాలు లేకపోతే దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం పెట్టుకొని కనుక వీళ్ళు అలాగ ధ్యానంలో ఉన్నట్లయితే ఇంకాస్త వీళ్ళకి మనకి మన నేచర్తో కనెక్టివిటీ బాగా పెరుగుతూ ఉంటుంది. అంటే ఏం జరగబోతుంది, ఏంటి, what is the nature, what is the life, what is అని ఒక క్లారిటీ మరింత పెరుగుతూ ఉంటుంది విష్ణు సహస్రనామాలు కానీ దక్షిణామూర్తి ఆరాధన కానీ చేస్తూ మెడిటేషన్ చేయగలిగితే
ఏదన్నా ప్రమాదాలు జరగబోతున్నా కూడా వెంటనే సంథింగ్ is going wrong.
మంచి. అంటే వీళ్ళకి ఎక్కువగా ఏంటంటేనండి ప్రమాదం కావచ్చు, మంచి కావచ్చు, తొందరగా కనెక్ట్ అవుతుంది. వీళ్ళు గురువుల్ని తొందరగా కనెక్ట్ చేసుకోగలుగుతారు, జ్ఞానవంతుల్ని తొందరగా కనెక్ట్ చేసుకోగలుగుతారు. వీళ్ళని చూడంగానే మనం వీళ్ళలో చాలా మెచ్యూరిటీ ఉంది అనేటువంటి భావన 99% ఆఫ్ పీపుల్కి ఉండి తీరుతుంది. అలాగే వీళ్ళకి ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే గనక వీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన ఎంత చేసుకుంటూ ఉంటే అంత ఫినాన్షియల్ గ్రోత్ వస్తుంది. పూర్వజన్మ కర్మలు దగ్ధం అవ్వాలంటే మాత్రం సూర్యభగవాను చూస్తూ అర్ఘ్యం గనక వదిలినట్లయితే పూర్వజన్మ కర్మ ఖచ్చితంగా దగ్ధమవుతుంది. తండ్రి తరపు వారికి, తండ్రి సమానులకి వీళ్ళు ఏదో ఒకటి వాళ్ళకి హ్యాపీ ఉంచేలా చూసుకుంటూ ఉండాలి. ఇక వీరికి ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క నక్షత్రము ప్రధానంగా ఆధ్యాత్మికమైనటువంటి వాటిల్లో ఉంది అండ్ ఫైనాన్షియల్ రంగాల్లో ఉంది, టీచింగ్ రంగాల్లోకి సంబంధించిన దాంట్లో ఉంది. కాబట్టి వీళ్ళ యొక్క లైఫ్ ఎందులో బాగా గ్రో అవుతుంది అంటే వీళ్ళ దశమాధిపతి ధనాధిపతి కనుక ఇంకా స్పెసిఫిక్గా వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక గురురాసులతోని బుధరాసులతోని కనెక్ట్ అయితే కనుక వీళ్ళు ఖచ్చితంగా టీచింగ్ ఫీల్డ్స్లో బాగా రాణిస్తారు. శని గురువుల యొక్క కలయిక కనుక ఉన్నట్లయితే. అలా కాకుండా వీళ్ళకి గనక శుక్ర సంబంధం ఎక్కువగా కలిగింది, వీళ్ళ ధనాధిపతి కానీ వీళ్ళ యొక్క బుధుడు కానీ, అప్పుడు వీళ్ళు ఫైనాన్షియల్గా బాగా రాణిస్తారు, అందులో ఎటువంటి సందేహము లేదు. వీళ్ళ యొక్క అంటే రేవతి నక్షత్రం అయింది కాబట్టి వీళ్ళకి మీరు గమనిస్తే కనుక ఎనీ రేవతి నక్షత్ర పీపుల్ వీళ్ళు వీళ్ళ యొక్క జీవిత భాగస్వామితోని ఒక టీచర్ అండ్ శిష్యుడు అలా బంధం ఉంటుంది రేవతి నక్షత్రం వాళ్ళకి జీవిత భాగస్వామితో. అదేవిధంగా మీరు కనుక ఎనీ రేవతి నక్షత్ర 99% ఆఫ్ పీపుల్ ఏకసంతాగ్రహులు ఉంటారు. అలాగే వీళ్ళకి ఏదైనా ఒక శ్లోకం చెప్పినా ఏదైనా చెప్పినా వెంటనే తర్వాత ఇది వీళ్ళు చెప్పేస్తారు, ఎలా తెలిసింది అంటే ఏమో నాకు అర్థం కావట్లేదు, నాకు గుర్తొస్తుంది అంటూ ఉంటారు. Because of Jupiter and Mercury related సంబంధించిన రాశి అంటే మూన్ ఎప్పుడైతే అక్కడ ఉన్నాడో అది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటంటే పూర్వజన్మ స్ఫురణ ఇస్తూ ఉంటుంది. అలాగే మీరు గమనించినట్లయితే మదర్తో ఎక్కువ ఎఫెక్షన్స్ ఉంటాయి, మదర్ బాగా తెలివైన వాళ్ళు ఉంటారు వీళ్ళకి. అండ్ అలాగే ఫాదర్ మాత్రం కొంచెం ముక్కుసూటిగా ఉండేటువంటి తత్వం కలిగి ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి ముఖ్యంగా సంతానం, ఇద్దరు సంతానం స్వాతి నక్షత్రం వారికి రేవతి నక్షత్రం వారికి ఉండి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. ఎక్కడో 1% ఆఫ్ కేసెస్ అది ఎందుకు జరుగుతుంది అలాగా ఒకలే ఉండడం లేకపోతే సంతానం లేకపోవడం ఎప్పుడు జరుగుతుంది అంటే వీళ్ళ యొక్క చంద్రుడు అంటే వీళ్ళ రేవతి నక్షత్రం అయినా లేకపోతే రేవతి నక్షత్రంలో లగ్నం పడినా లేకపోతే మీన లగ్నమైనా మీనరాశి అయినా చంద్రుడు పాడైనప్పుడు అయ్యే కేసెస్ తప్ప మరొకటి లేదు. వీళ్ళకి పుట్టేటువంటి సంతానం కూడా బాగా యాక్టివ్గా ఉండడం, బాగా తెలివైన వాళ్ళు ఉండడం, వీలైనంత వరకు ట్విన్స్ పుట్టడం కూడా జరుగుతూ ఉంటుంది ఇటువంటి కేసెస్లో. అలాగే వీళ్ళు మీరు కనుక గమనించినట్లయితే వీళ్ళల్లో మంచి స్నేహ స్వభావం చాలా చక్కగా ఉంటుంది. ప్యూర్గా స్నేహం చూపిస్తారండి వీళ్ళు. అంటే ఏదో కల్మషం పెట్టుకొని అవతల వాడి నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసుకుంటూ ఆ ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ అవ్వకపోతే వదిలేయడం, ఇలాంటి పిచ్చి పనులు వీళ్ళు చెయ్యరు. వీళ్ళు ఏదైనా ఉన్నా సరే ఒక ప్రేమ, అంటే ఒక తల్లిలాగా, ఒక ఫ్రెండ్ని ఒక తల్లిలాగా వాడు ట్రీట్ చేయగలుగుతాడు. అంటే ఒక బిడ్డను చూసినట్టుగా, అంటే అంత ఓపెన్గా అబ్బా అవతల వాళ్ళు ఫీల్ అవ్వాలన్నమాట, అబ్బా వీడు నా ఫ్రెండ్ రా నిజంగా అనేటువంటి లక్షణాలు రేవతి నక్షత్రం వాళ్ళకు ఉంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే వీళ్ళ యొక్క జీవితంలో వీళ్ళ యొక్క జీవిత భాగస్వామి వీళ్ళను వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళు ఏదైనా ఒక మళ్ళీ కోర్స్ చేయడం, వాళ్ళ ఉద్యోగంలోకి ఎంటర్ అవ్వడం అనేటువంటిది రేవతి నక్షత్రం వాళ్ళకి జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రేవతి నక్షత్రం వారు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు శనివారాలు, శని కనుక బాగుంటే శనివారాలు లాభదాయకంగా ఉంటుంది. అలా కాకుండా శని కనుక పాడైతే, అంటే పాపగ్రహాల్లో ఉందనుకోండి, అప్పుడు వీళ్ళు శనివారం అసలు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చెయ్యకూడదు అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఈ రేవతి నక్షత్రం వారు ఇందాక నేను చెప్పినట్టుగా విష్ణు సహస్రనామాలు అలా చేస్తూ ధనపరమైనటువంటి ఉపయోగం రావాలంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేస్తూ, ముఖ్యంగా వీళ్ళ లైఫ్ లాంగ్ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అష్టోత్తరం కనుక చదువుకున్నట్లయితే 100కి 100% వీళ్ళ పూర్వజన్మ కర్మ దగ్ధమవుతుంది. ఇంకొంతమంది కొన్ని కొన్ని ప్రక్రియలు ఉన్నాయి దీనికి మంత్ర తంత్ర శాస్త్రాల్లో. సూర్యభగవాను చూస్తూ కూడా రాజరాజేశ్వరి అమ్మవారి స్తోత్ర పఠనం చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే పూర్వజన్మ కర్మ వీళ్ళకి పాజిటివ్గా టర్న్ అవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. వీళ్ళల్లో వీళ్ళకు ఉండేటువంటి సిబ్లింగ్స్ కూడా కొంత కళారంగ సంబంధమైనటువంటి వాళ్ళలో ఉండడము, అండ్ అదేవిధంగా వీళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో చూసుకున్నట్లయితే కొంచెం తండ్రితో ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ రావడం లాంటివి కూడా వీళ్ళకు ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ రేవతి నక్షత్రంలో జన్మించిన వారి యొక్క లక్షణాలు ముఖ్యంగా వీళ్ళు జ్ఞానవంతులు, ఏదైనా షేర్ చేద్దామా, అవతల వాళ్ళకి ఏదైనా నేర్పిద్దామా, వాళ్ళకి ఏదైనా మంచి చేద్దామా అనేటువంటిది వీళ్ళ యొక్క కర్మను కూడా బాగా తగ్గిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవి చేస్తూ గోవులకి కనుక వీళ్ళు ఎంత బెల్లము తినిపిస్తూ ఉన్నట్లయితే అంత చక్కటి ఫలితాలు. ఇక్కడ ఏమవుతుందంటే మనం రేవతి నక్షత్రంలో పుట్టామంటే దానికంటే ముందు రాసి ఏదైతే ఉంటుందో అది కనెక్టివిటీతో ఉంటుంది. వీళ్ళ పాస్ట్ లైఫ్లో అంతా కూడా ఎంజాయ్ చేసినటువంటి లైఫ్ ఉంటుంది వీళ్ళకి. అంటే పూర్వజన్మలో వీళ్ళంతా కూడా ఎంజాయ్ చేసేసారు, అద్భుతంగా ఎంజాయ్ చేసేసారు. ఇప్పుడు ఆ ఎంజాయ్ చేసినటువంటి దాన్ని ఇంకో సేవ రూపంలో దీన్ని క్లియర్ చేసేసుకోవాలనేటువంటిది కొన్ని సేవా వాటిల్లోకి వెళ్ళి పార్టిసిపేట్ చేయడము. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉంటుందంటే వీళ్ళు ఏదైనా ఒక బిజినెస్ పెట్టుకున్నా ఏదైనా చేసుకున్నా ఫస్ట్ సర్వీస్ మోటో ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అంటే బిజినెస్ చేసేటువంటి క్యాలిక్యులేషన్స్ ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే రేవతి నక్షత్రం అంటేనే బుధుడి యొక్క నక్షత్రం. బుధుడి యొక్క నక్షత్రం అన్నప్పుడు మంచి క్యాలిక్యులేటివ్ పార్ట్ ఉంటుంది, చాలా క్లారిటీ ఉంటారు. ఏదో పిచ్చి పిచ్చిగా చేసేయడం, వితౌట్ క్యాలిక్యులేషన్తో ఏదో చేసేయడం, ఏదో మోసపోవడం అలా కాదు. కంప్లీట్ క్యాలిక్యులేటివ్ అండ్ జ్ఞానము ఎంతో పర్ఫెక్ట్నెస్ వచ్చేదాకా ఎందులోని వేలు పెట్టరు వీళ్ళు.
అరకరగా నేర్చేసుకుని ఏదో వేలు పెట్టేసి చేతులు కాల్చుకోవడం వీళ్ళకి కాదు. కాకపోతే ఎవరైనా మోసం చేస్తే మనం ఏం చేయలేం. అదైతే అది ఎప్పుడు మోసం చేస్తారంటే పంచమాధిపతి పాడైనట్లయితే. ఎందుకంటే వీళ్ళల్లో కొంచెం తెలియకుండానే ఒక చిన్నపిల్లల తత్వం కూడా ఒక మూలన ఉంటుంది. కాబట్టి ఆ చిన్నపిల్లల తత్వంతో కోసం అవతల వాళ్ళకి ఏదో సేవ చేసేయాలి అని వెళ్ళి ఇరుక్కొని మాత్రం పోగొట్టుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉంటూ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాల వీళ్ళకి బాగుంటుంది.
చివరిగా గురుగారు, శత్రు భయం కావచ్చు, నరఘోష, నరదిష్టి, వీళ్ళ లైఫ్ అంతా కూడా దేనికి సంబంధించిన ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందంటారు?
ఒకటండి, శత్రువులు ఎక్కువగా వీళ్ళకి ఏర్పడితే ఆదివారాలు ఏర్పడతారు. శత్రు భయం ఎక్కువగా గవర్నమెంట్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారితోని, గవర్నమెంట్ రిలేటెడ్ రాజకీయ నాయకులతోని ఎక్కువగా వీళ్ళకి వస్తూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి రవి మహర్దశ నడిచేటప్పుడు రవి గనక పాడైతే ఎక్కువ శత్రుత్వాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. అలా కాకుండా రవి మహర్దశ బాగానే ఉందంటే రవి బాగున్నాయి అన్నప్పుడు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ద్వారా వీళ్ళకి డబ్బులు వస్తుంటాయి, అటువంటివి బాగుంటాయి. అప్పులు ఇవ్వడం తీసుకోవడం అనేటువంటిది కూడా ఆదివారాలు వీళ్ళు కొంచెం అవాయిడ్ చేయాలి.
ఓవరాల్గా రేవతి నక్షత్రం గురించి వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఓవరాల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలు అద్భుతంగా వివరించారు.
యా,
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.